ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం అంటే మనందరికీ గుర్తొచ్చేది కాశ్మీర్ లేదా LOC. కానీ గుజరాత్ దగ్గర ఒక చిన్న ఉప్పునీటి కాలువ ఉంది. దాని పేరు సర్ క్రీక్. 96 కిలోమీటర్ల పొడవున్న ఈ కాలువ భారత్కి సైనిక పరంగా, ఆర్థికంగా అండ్ భద్రతా పరంగా కాశ్మీర్ కన్నా most important and dangerous place. అందుకే అధికారికంగా ఈ ప్లేస్ భారత్దే అయినా దీన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలని పాకిస్తాన్ దాదాపు 70 ఏళ్లుగా ట్రై చేస్తూనే ఉంది. కానీ ఎందుకు? బురద మట్టితో నిండిపోయి ఉండే రాణ్ ఆఫ్ కచ్ ప్రాంతంలో ఉండే ఈ చిన్న కాలువని పాకిస్తాన్ ఎందుకు లాక్కోవాలనుకుంటుంది? పదండి ఈరోజు ఇండియా మ్యాటర్స్లో తెలుసుకుందాం. Hi and welcome to India Matters. రీసెంట్గా మన defence minister Rajnath Singh Sir Creek ప్రాంతంలో ఏదైనా దుస్సాహసం చేస్తే చరిత్రలో మర్చిపోలేని బుద్ధి చెప్తాం, హిస్టరీ అండ్ జాగ్రఫీ రెండు మారిపోతాయి జాగ్రత్త అంటూ పాకిస్తాన్కి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కానీ రాజ్నాథ్ సింగ్ ఉన్నట్టుండి సర్ క్రీక్ గురించి ఎందుకు మాట్లాడారు అండ్ పాకిస్తాన్కి ఇంత పెద్ద వార్నింగ్ ఎందుకు ఇచ్చారు? సర్ క్రీక్ అనేది గుజరాత్లోని Rann of Kutch area and పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ మధ్య ఉన్న ఒక టైడల్ ఎస్ట్యూరీ, అంటే ఫ్రెష్ వాటర్ సముద్రపు నీటిలో కలిసే ఒక కాలువ అన్నమాట. ఇది అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రాంతం ఇంత ఇంపార్టెంట్ కావడానికి మూడు మెయిన్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఎకనామిక్ బెనిఫిట్. సర్ క్రీక్ అనేది ఆసియాలోనే అతిపెద్ద ఫిషింగ్ గ్రౌండ్స్లో ఒకటి. దీనిపై నియంత్రణ సాధిస్తే వేల కిలోమీటర్ల ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ సొంతమైపోతుంది ఆ దేశానికి. అంతేకాకుండా అక్కడ సముద్ర గర్భంలో ఉండే most valuable oil and gas reserves కూడా ఆ దేశం సొంతం చేసుకోవచ్చు. రెండోది స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్. ఈ ప్రాంతంపై పట్టుంటే నావీకి గుజరాత్ కోస్ట్ వద్ద స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ దొరుకుతుంది. అంటే ఆ ప్రాంతంలో నావీ గస్తీ నిర్వహిస్తూ పక్క దేశంపై నిఘా పెట్టొచ్చు అన్నమాట. మూడోది సెక్యూరిటీ. ఈ చిత్తడి నేలలు పాక్ ఆధీనంలో ఉంటే ఆ దేశం ఉగ్రవాదులని భారత్లోకి అక్రమంగా పంపించేందుకు బాగా ఉపయోగపడతాయి. ఇది భారత్కి పెద్ద వీక్ పాయింట్గా మారే డేంజర్ ఉంది. అదే సర్ క్రీక్ ప్రాంతం భారత్ ఆధీనంలో ఉంటే దేశంలో టెర్రరిస్ట్ ఇన్ఫిల్ట్రేషన్ని అడ్డుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇంత ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్రాంతంపై రెండు దేశాలు ఓనర్షిప్ క్లెయిమ్ చేస్తాయి. కానీ రూల్స్ ప్రకారం అసలు ఈ ప్రాంతం ఎవరిది? నిజానికి సర్ క్రీక్ వివాదం స్వాతంత్రం కంటే ముందు నుంచే ఉంది. 1947లో భారత్కి పాకిస్తాన్కి స్వాతంత్రం వస్తే 1914 నాటి బ్రిటిష్ ఇండియా పాలన సమయం నుంచే ఈ వివాదం కొనసాగుతూ వస్తుంది. ఆ కాలంలో పంజాబ్ ప్రావిన్స్ డైరెక్ట్గా బ్రిటిష్ ఇండియా పాలనలో ఉండేది. కానీ గుజరాత్లోని కచ్ ప్రాంతం రావు మహారాజ్ అనే మహారాజు ఆధీనంలో ఉండేది. రావు మహారాజ్ రాజ్యం బ్రిటిషర్ల కిందే ప్రిన్స్లీ స్టేట్గా ఉండేది. అయితే ఈ ప్రాంతం విషయంలో మాత్రం, అంటే సర్ క్రీక్ ప్రాంతం విషయంలో మాత్రం బ్రిటిషర్లకి రావు మహారాజ్ సంస్థానానికి అప్పటి నుంచి వివాదం ఉంటూనే వస్తుంది. కానీ బ్రిటిషర్లు దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. అందుకే ఈ వివాదం 1914 నుంచే కొనసాగుతూ వస్తుంది.
మరి అలాంటప్పుడు ఈ ప్రాంతం భారత్ పాకిస్తాన్లో రెండు దేశాలకి చెందనట్లేనా? సర్ క్రీక్ ప్రాంతాన్ని రెండు దేశాలు క్లెయిమ్ చేస్తున్నా భారత న్యాయంగా ఒకవైపు మాత్రమే మాది అని చెబుతుంది. దీనికి ఇంటర్నేషనల్ లాస్ని కూడా ప్రూఫ్గా చూపిస్తుంది. అంతర్జాతీయ చట్టంలోని థాల్వేక్ సూత్రం ప్రకారం వాటర్ బాడీ సరిహద్దు అనేది షిప్పింగ్ హార్బర్కి వీలైన కాలువలోని అత్యంత లోతైన మధ్య భాగం గుండా వెళ్ళాలి. ఈ సూత్రం ప్రకారం ఆ వాటర్ బాడీపై ఇద్దరికి సమాన వాటానిస్తుంది. అంటే రెండు దేశాలకి సమాన వాటా వస్తుందన్నమాట రెండు బోర్డర్స్లో. ఇదే భారత్ చెబుతుంది. కానీ పాకిస్తాన్ మాత్రం దుర్మార్గంగా సరిహద్దును కాలువ తూర్పు ఒడ్డున ఉంచాలంటూ మొత్తం కాలువ మాదేనని వాదిస్తుంది. దీంతో ఈ కాలువ మొత్తం చాలా సెన్సిటివ్ అండ్ డేంజరస్ జోన్గా మారిపోయింది. 1968లో కచ్ ప్రాంతంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు ఈ ప్రాంతం మరింత వివాదాస్పదంగా మారింది. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న ఆ సమయంలో కచ్ ప్రాంతంపై ఓనర్షిప్ కోసం ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్లో విచారణ కూడా జరిగింది. విచారణ తర్వాత అప్పటి వరకు భారత్ ఆధీనంలో ఉన్న 828 కిలోమీటర్ల భూభాగాన్ని పాకిస్తాన్కి మనం ఇచ్చేసాం. అయినా ఇప్పటికీ పాక్ ఈ సర్క్రీక్ ప్రాంతాన్ని మాత్రం వదలకుండా మాకు కావలసిందే అని గొడవలు పడుతూనే ఉంది. అంతేకాదు, సర్క్రీక్ కాలువలో చేపలు పట్టడానికి వెళ్లే భారత జాలర్లను కూడా అదుపులోకి తీసుకుని జైళ్లలో పెడుతోంది. ఇన్నేళ్ల నుంచి రెండు దేశాల మధ్య వివాదం కంటిన్యూ అవుతుండటంతో ఈ ప్రాంతం తన ఇంపార్టెన్స్ కూడా కోల్పోతుంది. సెన్సిటివ్ జోన్గా తేలడంతో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కూడా ప్రాముఖ్యం కోల్పోతూ వస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్నాథ్ సింగ్ ఇచ్చిన వార్నింగ్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సడన్ గా రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ ఇవ్వడానికి కారణం పాకిస్తాన్ చేసిన దుస్సాహసమే అని చెప్పొచ్చు. ఈ సర్కిల్ ప్రాంతంలో రీసెంట్ గా పాకిస్తాన్ తన మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను పెంచుతోంది. సడన్ గా రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ ఇవ్వడానికి కారణం పాకిస్తాన్ చేసిన దుస్సాహసమే అని చెప్పొచ్చు. ఈ సర్కిల్ ప్రాంతంలో రీసెంట్ గా పాకిస్తాన్ తన మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పెంచింది. దీనికి రియాక్షన్ గానే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. 1965 యుద్ధంలో ఇండియన్ ఆర్మీ లాహోర్ దాకా వెళ్ళగలిగింది. ఇప్పుడు పాకిస్తాన్ కనుక ఆక్రమణకు ప్రయత్నిస్తే కరాచీకి వెళ్లే రూట్ కూడా ఈ క్రీక్ గుండానే ఉంటుందని గుర్తు చేశారు ఆయన.
साथियों, आज़ादी के 78 साल बीत जाने के बावजूद Sir Creek इलाके में सीमा को लेकर एक विवाद खड़ा किया जाता है। भारत ने कई बार बातचीत के रास्ते इसका समाधान करने का प्रयास किया है, मगर पाकिस्तान की नीयत में खोट है, उसकी नीयत साफ नहीं है।
రాజ్నాథ్ సింగ్ వార్నింగ్ తో పాక్ లో కలకలం మొదలైంది. ఒకవేళ పాకిస్తాన్ ఎలాంటి అగ్రెసివ్ చర్యకి దిగినా అది భారత్తో కయ్యానికి కాలు దువ్వినట్లే. మరి పాక్ ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. అయితే ఒక్క విషయం మాత్రం అర్థం కాదు, ప్రతి విషయంలో భారత న్యాయంగా, చట్టబద్ధంగా, మంచితనంతో ఎందుకు బిహేవ్ చేయాలనుకుంటుందో అర్థమే కాదు. కాలువ మొత్తం మాదే అని పాక్ చెబుతుంటే కాదు మొత్తం మాదే అని ఎదురు తిరగకుండా అలా అనకండి, సగం మీది సగం మాది, ప్లీజ్ అర్థం చేసుకోండి అని రూల్స్ ఎందుకు మాట్లాడుతుందో అర్థం కాదు. మేబీ మంచితనంతో పాకిస్తాన్ని గెలవాలనే గాంధేయవాదం మహిమేమో ఇదంతా. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. ఇక సర్కిల్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిందని అనుకుంటున్నా. ఇక నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.